దైవ చిత్తానుసారమైన దుఃఖము మారు మనస్సు దేవుని బిడ్డారా ఈ వాక్యంలో దుఃఖం అనేది ఉంది దుఃఖపడే వాళ్ళు ధన్యులా కాదా పచ్చే స్వార్థ ఐదు నాలుగు దుఃఖపడు వారు ధన్యులు వారు ఓదార్చబడుదురు దుఃఖపడతా ఉంటే వాళ్ళని చూసి దేవుడు ఏమంటున్నాడు ధన్యులు మీరు అని మాట్లాడు ఇక్కడ మనం చదువుకున్నటువంటి రెండవ కొరింతి ఏడవ అధ్యాయము పద పదవ వోచనంలో ఒక దుఃఖం ఉంది అదేంటది దైవ చిత్తానుసారమైన దుఃఖము ఈ దుఃఖము ఎవరైతే పడతారో వాళ్ళు దాన్నిలు అర్థమైందా ఈ వాక్యం తెలియక దుఃఖము వచ్చినప్పుడల్లా అది దైవ చిత్తానుసారము కానీ మన స్వచిత్తానుసారము కాని ఏమా అది ఏ చిత్తం అనుసరించి వచ్చినా సరే అది దుఃఖమైతే చాలు మనము ఏ వాక్యాన్ని కోట్ చేసుకుంటుంటాం వార్త ఐదవ అధ్యాయము నాలుగవ వచ్చినాన్ని మనకు అన్వయించుకొని ఆ వాక్యం నాకి నేను దుఃఖపడుతున్నాను కాబట్టి నేను ధన్యుడిని నేను ధన్యురాలను అని దేవుడు అంటున్నాడు అని అనుకుంటాం కాదు దేవుని పిల్లరా దుఃఖం అనేది చాలా రకాలుగా ఉంటుంది అవునా కదా దేవుని చిత్తాన్ని అనుసరించిన దుఃఖము ఒకటి ఉన్నది ఎవరైతే ఆ దుఃఖమును అనుభవిస్తున్నారో వాళ్ళు ధన్యులు అంటున్నాడు దేవుడు దేవుని పిల్లరా ఆ దుఃఖం ఏంటి అనేది మనం ఈరోజు ధ్యానం చేయబోతున్నాం ఆ దుఃఖము ఏమిటి అనేది ధ్యానం చేయబోతుంది సందర్భాన్ని ఒకసారి మనం తెలుసుకున్నాం రెండవ కొరితిలో ఏడవ అధ్యాయంలో మరి అపోయిన పౌరు దుఃఖపడుతున్నటువంటి వారిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు చూడండి వీళ్ళు ఎందుకు దుఃఖపడుతున్నారంట దేని విషయమే దుఃఖపడుతున్నారంట చూడండి ఎనిమిదో వచ్చిన చూడండి దయచేసి నేను రాసిన పత్రిక వలన మిమ్మల్ని దుఃఖ పెట్టినందున చూడండి పౌలు ఒక పత్రిక రాస్తాడమ్మా లెటర్లు రాస్తున్నారు కదా ఒకప్పుడు ఇప్పుడు ఫోన్లు వచ్చినాయి అప్పుడు ఆడుండే ఫోన్ లేవు అట్లా లెటర్లు పౌలు వేరే స్థలంలో ఉండి కొరింతిలో ఉన్న సంఘానికి లెటర్ రాశాడు ఇప్పుడు నేను కర్నూల్లో ఉన్నా హైదరాబాదులో ఒక సంఘం ఉంది కదా ఆ సంఘంతో నేను మాట్లాడాలంటే ఇప్పుడు నెట్ వచ్చింది ఇంటర్నెట్ ఇప్పుడు నేను మాట్లాడుతుంటే వాళ్ళు వింటా ఉన్నారు నేను ఎక్కడో ఉన్నా వాళ్ళు ఎక్కడో ఉన్నా కానీ ఆ పూర్వకాలంలో ఇది లేదు కదా ఈ సౌకర్యం లేదు కదా ఈ టెక్నాలజీ లేదు కదా అప్పుడేం చేసేవాళ్ళు లెటర్ రాసేవాళ్ళు అలాగా అపోసరిన పౌలు కొరితిలో ఉన్న దేవు తన ద్వారా స్థాపించిన ఒక సంఘం ఉంది ఆ సంఘానికి ఒక లెటర్ రాశాడు ఒక పత్రిక రాశాడు ఆ పత్రిక ఏంటి చెప్పండి మొదటి కొరింతి పత్రిక మొదటి కొరింతి పత్రిక అంతా చదివితే మనం ఏం రాశాడో తెలుస్తుంది అది వీళ్ళు చదువుకుని ఏడ్చారంట ఆ లెటర్ రాసిన పాస్టర్ రాసిన లెటర్ చదువుకొని విశ్వాసులు బోరున ఏడ్చారట అవులు అంటున్నాడు నేను రాసిన లెటర్ను బట్టి మీరు దుఃఖపడినందుకు నేనేమి బాధపడడం లేదు అంటున్నాడు ఏమంత కఠినుడా దైవజనుడు ఎవరైనా విశ్వాసులు దుఃఖపడితే తన ద్వారా దుఃఖం కలిగితే తన మాటల వల్ల కానీ తన బోధ వల్ల కానీ దుఃఖం కలిగితే ఈయనకు దుఃఖం కలగదా వాళ్ళు బాధపడుతున్నందుకు ఈయన బాధపడడా బైబిల్ ఏమనుంది వారితో కలిసి మీరు కూడా నవ్వండి అనుందా ఏడవండి అని ఉందా ఏడువుడి అని ఉంది మరి ఈయన ఏంటి నేనేం విచారం పడడం లేదు మీరు దుఃఖపడుతున్నందుకు అన్నాడు ఏడ్చు వారితో కలిసి మనం ఏడవండి అంటాడు సంతోషించు వారితో సంతోషించుడి అంటాడు సోమాపత్రిక పన్నెండవ అధ్యాయం పదహారవచ్చు పత్రికలో ఏడ్చే వార్త ఏడు అన్న ఆయనే కొరింతి పత్రిక ఆయన మొదటి కొరింతి పత్రిక రాసినప్పుడు ఆ పత్రిక చదువుకున్న కొరింతి సంఘం వాళ్ళు ఏడ్చి దుఃఖపడినారని తెలిసిన ఏమంటాడు నేను దాన్ని బట్టి ఏం పెద్ద విచారపడ్డం లేదు మీరు ఏడ్చారని నా పత్రిక వల్ల అంటూ ఉన్నాడు తర్వాత తొమ్మిది మీరు దుఃఖపడి తీరని లేదు కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొంది తీరని ఇప్పుడు అది వాళ్ళు ఏడ్చారు ఈయన రాసినటువంటి పత్రిక చదివి మొదటి కొరింది పత్రిక చదివి బాధపడ్డారు ఏడ్చారు దుఃఖపడ్డారు ఆ దుఃఖం వలన మనకేం కలిగిందంట మారు మనస్సు కలిగింది అంట అందుకు నేను సంతోషిస్తున్నాను అంటున్నాడు ఓకే మారు మనసు కలిగించేటువంటి మాటలు నా పౌలు ద్వారా దేవుడు వ్రాయించాడు మొదటి కొరింది పత్రికలు దేవుని పిల్లలు అది వీళ్ళు చదివి ఇది మా గురించే కదా మేమే ఈ పరిస్థితిలో ఉన్నాము అందుకే మాతో దేవుడు మాట్లాడుతున్నాడు దైవజనుడి ద్వారా అని వాళ్ళు తెలుసుకొని దాన్ని బట్టి వాళ్ళు పశ్చాత్తపడ్డారు వాళ్ళు అనేది మనకు సంతోషమా మనకు దుఃఖమా సంతోషమే కదా దేవుడు పిల్లారా కాబట్టే అపోసులైన పౌలు వాళ్ళు ఏడ్చినందుకు వాళ్ళతో కలిసి ఏడవడం లేదు ఎందుకంటే అది సంతోషించవలసినటువంటి ఏడుపది దేవుడు రావు వాళ్ళు ఈయన రాసిన పత్రికను బట్టి ఏడవకుండా దుఃఖపడకుండా ఉంటేనే ఈయన ఏడుస్తాడు అర్థమైందా ఏం రాశాడు ఇందుకు ఆ పత్రికలో అనేది ఇప్పుడు మనం చూడాలి ఏం రాశాడో జస్ట్ కొన్ని పాయింట్స్ మనం చూద్దాం మొదటి కొరింది పత్రికలో మొదటి అధ్యాయంలో మనం చూస్తే పదో వచనం చూడండి ఏం రాశాడు పదో వచ్చు సహోదరులారా మీరందరూ ఏక భావముతో మాట అంటే వీళ్ళలో ఏం లేదు ఏక భావం లేదు దేవుని పిల్లారా ఒకడు ఒకటి అంటే ఇంకొకడు ఆ కాదు అంటాడు అలా ఉంది ఆ సంఘంలో ఆ నువ్వు చెప్పిందే తరగాలనేముంది ఆ ఏం నువ్వు పెద్ద అనే విధంగా ఉన్నారు వాళ్ళు చూడండి కంటిన్యూ చేయండినా ఏక భావముతో ఏమున్నాయి సంఘంలో ఉన్నాయి వాటి గురించి రాస్తున్నాడు అన్నాడు లెటర్ ఇలా ఉన్నాను మీరు అలా ఉండద్దు అని ఏక మనస్సుతోను ఏక తాత్పర్యముతోను మీరు సన్నద్ధులై ఉండవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మిమ్మును అది ఆయన రాసిన పత్రిక మొదటి పత్రిక వాళ్ళలో దేని గురించి కక్షలు ఉన్నాయనేది ఎత్తి చూపించాడు వాళ్ళు ఇంకా వాళ్ళు ఎలా ఉన్నారంటే చూడండి ఎలా ఉన్నారో పన్నెండవ వచ్చిన చూడనా పన్నెండు చదువు మీలో ఒకడు నేను పౌలు వాడను ఒకడు నేను అప్పల్లో వాడను మరి ఒకడు నేను కేఫా వాడను ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొని నా తాత్పర్యము ఏం మా ఒకడేమంటాడు మేము ఫలానా మినిస్ట్రీ మాదే పరలోకం మా సేవకుడే గొప్ప సేవకుడు అంటాడు ఇంకొకడు ఏమంటాడు ఇంకో మినిస్ట్రీ వాడు కాదు కాదు మీ మినిస్ట్రీ పెద్ద మినిస్ట్రీ కాదు గొప్ప మినిస్ట్రీ కాదు మీ పాస్టర్ అంటే మా పాస్టర్ ఇంకా ఎక్స్పీరియన్స్డ్ గొప్ప బలం శక్తి కలిగినవాడు అని ఇంకొకడు ఇవి ఉన్నాయి మీలో అంటున్నాడు అవి రాసాడన మొదటి కొరిది పత్రికలు అవన్నీ మెన్షన్ చేస్తూ రాస్తూ ఉన్నాడు ఇంకా దేవుని పిన్నారా ఇంకా ఏమున్నాయంటే చూడండి ఐదవ అధ్యాయం మొదటి వచ్చిన చూడారా మీలో జారత్వం ఉన్నదన్ని వదంతిగా ఏముందంట వీళ్ళలో జారత్వం ఉందండి సంఘములో ఏం జరుగుతా ఉంది జారత్వం జరుగుతా ఉంది మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట అట్టి జారత్వము అన్యజనులలోనైనా లేదు ప్రిమిన దేవుని బిడ్డ అన్యజనులలో కూడా జరగదు ఎంత భయంకరమైనటువంటి జారత్వం తండ్రి భార్యను ఉంచుకోవడం అయినా సైలెంట్ గా నాకెందుకు నాకెందుకు అన్నమాట అందరూ అందరికి తెలిసినా కూడా నాకెందుకు మనకెందుకు మనకెందుకు మన ఇల్లు కాదు కదా మన మన బతుకు కాదు కదా చెడిపోయింది సంఘంలో ఎవడు బతుకో కదా మనకెందుకు మనం పోతున్నాం కానికేస్తున్నాం ప్రార్థన చేసుకుంటున్నాం వస్తున్నాం ఎట్లా పోతే ఏముంది సంగము అవన్నీ మనకెందుకు అన్నట్లుగా ఉన్నారు అధ్యాయం మొదటి చూడండి మీలో ఒకనికి మరి ఒకనికి వ్యాజ్యం ఉన్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుట గాక మంత్రుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదరని మీరెరుగరా అంటే ఏమని చెప్తున్నాడు వీళ్లకు మీలో ఏదైనా ఇలాంటి ఉంటే మీరు మీరు కూర్చుని తీర్పు తీర్చుకోండి రాజ్యము తీర్చుకోండి మీరు ఎందుకు అలాగే వదిలేస్తున్నారు అంటున్నాడు పౌలు మొదటి కొరింది నాలుగు ఇరవై ఒకటి మీరేది కోరుతున్నారు బెత్తముతో మీ యొక్కకు రావాలనా అంటున్నాడు చూడండి లాస్ట్ కి ఏమంటాడు బెత్తం తీసుకొని వస్తా ఒక్కొక్కటి వీపులు వాయిస్తా ఇలా ఉంటే అని చెప్తున్నాడు పౌలు సంఘంలో కొరింతి సంఘంలో ఇవన్నీ సెట్రైట్ కాకపోతే కాకపోతే రమ్మంటారా నన్ను అంటున్నాడు అంత సీరియస్ అయిపోయినాడు ప్రేమ దేవుని బిడ్డ రాసి సీరియస్ గా ఈ లెటర్ రాసి పంపించినాడు వారు ఆ లెటర్ చదివి ఓరు నా పశ్చాత్తాపంతో ఏడ్చి దుఃఖపడ్డారు దేవుని బిడ్డారా అందుకు పౌలకు సంతోషం వేసింది నా నేను రాసిన సంగతులను బట్టి మీరు పశ్చాత్తాపముతో దుఃఖపడ్డారు ఏడ్చారు దేవుని సన్నిధిలో అయ్యో ఎంత పాపం చేస్తున్నాము బాధపడ్డారు కాబట్టి నేను చాలా హ్యాపీగా ఉన్నాను అదే అనమాట సందర్భం అదనమాట రెండవ కోరింటిలో పౌలు మీరు ఏడ్చు ఏడ్చినందుకు నాకేం లేదు అనడానికి సందర్భం అది జరిగిన విషయం అది అదే ఏదో వాళ్ళ ఇంట్లో ఏదో అయితే వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్ అయితేనో లేకపోతే ఎవరైనా కోల్పోతేనో మీరు ఏడ్చారు నేను ఏడవను మీరు ఏడ్చినందుకు అట్లా అనడం లేదు ఆయన ఆ విషయం గురించి కాదు అలాంటివి ఏవైనా జరిగితే ఈయన కూడా ఏడుస్తాడు అలా ఏడుపులో ఈయన కూడా పాలుస్తాడు ఈయన ఎందుకు సంతోషిస్తున్నాడు వాళ్ళు ఏడుస్తుంటే అంటే వీళ్ళు వీళ్ళలో ఉన్నటువంటి ఆ తాత్పర్య తాత్పర్యం లేదు భేదాలు ఉన్నాయి కక్షలున్నాయి జాగ్రత్తం ఉంది వీటిని బట్టి వారికి దండిస్తూ ప్రేమతో రమ్మంటారా బెత్తం తీసుకుని రమ్మంటారా అని చెప్పి అన్నప్పుడు వాళ్ళు అరే దైవజనుడు మా గురించి ఇంతగా సీరియస్ అయ్యాడే దేవుడే వ్రాయిస్తున్నాడు అని చెప్పేసి మేము ఎంత ఘోరాతి పాపం చేస్తూ అలాగే బ్రతుకుతా ఉన్నాం పశ్చాత్తాపడకుండా మా సంఘాన్ని మేము సరి చేసుకోకుండా అని వీళ్ళు బోరన అది సంతోషమేసి దేవుడి ఇది దైవ చిత్తానుసారమైన దుఃఖము ఇలాంటి దుఃఖము ఎవరైతే పడుతున్నారో వాళ్ళ గురించి రాసిన చెప్పినాడు మా ఏసయ్య మా తేస వార్త ఐదు నాలుగు ఏమని దుఃఖపడు వారు ధన్యులు వారు బోధార్చబడుదు అని చెప్పి రాసినాడు అది అన్ని దుఃఖాల గురించి రాయలేదండి అన్ని దుఃఖముల గురించి రాయలేదు ప్రతి దుఃఖానికి ఆ వాక్యం కోర్టు చేసుకోకండి దైవ చిత్తానుసారమైన దుఃఖం ఉన్నది మన దుఃఖం కూడా దేవుని చిత్తాన్ని అనుసరించేదిగా ఉన్నదా లేదా అని పరీక్షించుకోవాలి ఏమా మన దుఃఖము మన ఏడుపు ఇది దేవుని చిత్తమేనా నేను ఏడవడం ఈ విషయంలో అనేది పరీక్షించుకోవాలి ఆ దేవుని చిత్తం కాకపోతే మనం ఏడవకూడదు మనం ఏడ్చే విషయం కాదని అది లేదా ఏమి అన్నారు రెండవ విషయం ఏంటంటే దైవ జనుడి నోట నుండి ఒక గద్దింపు మాటలు లేదా ఒక హెచ్చరింపు మాటలు వచ్చినప్పుడు కొరితీ సంఘం వారు ఆ మాటలను బట్టి పశ్చాత్తాపడినట్లుగా మనం దాన్ని పశ్చాత్తాపడేటట్లుగా తీసుకుంటున్నామా లేదా అనేది రెండవ విషయం మొట్టమొదటిది మన దుఃఖము దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉందా దేవుని చిత్తానుసారంగా ఉందా అనేది మొట్టమొదటిది రెండవది ఏంటంటే దేవుడు తన దాసుని ద్వారా దైవజనుని ద్వారా దేవుడు ఏదైనా మాట్లాడినప్పుడు ఖండించినప్పుడు ఆ ఖండింపు నా మేలు కొరకే నేను మారాలి అని రిసీవ్ చేసుకుంటున్నామా లేదా చాలామంది విశ్వాసులు ఈ దినాల్లో ఎలా తయారైనారంటే బాధాకరమైన విషయం ఏంటంటే ఒక మాట ఏదైనా సరే దైవజనుడు అలా గద్దిస్తే వెంటనే నువ్వేంటి నీ సంఘం ఏంటి ఏం భూమి మీద ఎన్నో సంఘాలు లేవా నువ్వేనా అనే టైప్లోకి వెళ్ళిపోతున్నారు పౌలే అందరికీ తెలిసే విధంగా బహిరంగ ఏమంటాడు బెత్తంతో వస్తానని మీరు మాట వినకపోతే అంటున్నాడు దేవుడు కొడతా అని మిమ్మల్ని అంటున్నాడు ఈ దినాల్లో పొడతాను మిమ్మల్ని బెత్తం తీసుకుని వస్తారంటే నీ సంఘం మీద ఉండే భూమి మీద ఇంకా లేవా వేరే సంఘాలు అనే టైప్లో ఉన్నారా లేదా విశ్వాసం ఆ రకంగా ఉన్నారు విశ్వాసం అంతేగాని ఆయన తండ్రి కదా ఆయనకు ఆ హక్కు ఉంది ఆయనకు స్వాతంత్రం ఉంది మా మీద మమ్మల్ని సరి చేయడానికి మమ్మల్ని కొట్టడానికి మమ్మల్ని సరైన బాటలో పెట్టడానికి అనే విధానంలో ఎవరు కూడా రిసీవ్ చేసుకోవడం లేదు ప్రేమైన దేవుని బిడ్డ ఎంత దారుణమైన విషయం చూడండి దైవజనుడి కంటే మాకు ఎక్కువ తెలుసు అనే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి తరంలో మనం జీవిస్తా ఉన్నాం బ్రతుకుతా ఉన్నామండి దైవజనుడి కంటే ఎక్కువగా నాకు ఆత్మాభిషేకం ఉంది దైవజనుడి కంటే ఎక్కువగా నాకు తెలుసు అని విర్రవీగుతున్నటువంటి కాలంలో మనం బ్రతుకుతున్నాం ఇప్పుడు భూమిద ఎవడూ లెక్క చేయడు అసలు దైవజనుడు అంటే నేను చాలా సంఘాలకు వెళ్తుంటా కదా మీరు దేవుడు విన్నారా సంఘస్థుల మాటే దైవజనుడు వినేటట్టుగా చేసుకుంటున్నారు అవునా కదా సంఘ పెద్దల మాటే ఎవరు వినారా దైవజనుడు దైవజనుడిని అనుసరించి సంఘ పెద్దలు పోరు సంఘ పెద్దలను అనుసరించి కట్టుబాట్లో పెడతారు వాళ్ళు ఒక లైన్ గీసి ఈ లైన్లోనే పోవాలను నువ్వు పాస్టర్ లేకుంటే నువ్వు అవసరం లేదు మాకు ఇంకొకటి పిలిపించుకుంటాం మేం చెప్పినట్టు నడవాలను అనే తరంలో ఉన్నామా లేదమ్మా అలాంటి సంఘాలు ఇప్పుడు ఉన్నాయా లేదమ్మా ఎంత దారుణం అంటే అంత దారుణం దైవజనులు కూడా అలాగే ఉన్నారు లేదు దైవజనులు కూడా పౌలు వలె అభిషేకం కలిగి వాక్యం అనుభవం కలిగి దేవుని పిల్లరా అధికారికంగా ఖండించగలిగినటువంటి స్థితిలో వారి బోధలు రావడం లేదు ఎందుకు భయపడిపోతున్నారు ఈ సంగస్తులు నన్ను వద్దనుకుంటే నా జీతపత్యాలు పోతాయి నా బ్రతుకు తెరుగు ఎట్లా నేను ఎట్లా నా కుటుంబం ఎట్లా నా సంసారం ఎట్లా అని భయపడే దైవజనులు ఉన్నారు కాబట్టే ఆటలాడుతున్నారు అదే దేవుడి పిలుపు కలిగి దేవుడు పిలిస్తే సేవకు వచ్చిన వాడైతే ఎవడికి భయపడు దేవునికి మాత్రమే భయపడతాడు దేవుడు ఫలానా మాట చెప్పమంటే చెప్పేస్తాడు అంతే అవతల వాడు ఉంటాడా ఊడిపోతాడా అనేది పట్టించుకోడు దయవచేది గుర్తులు బైబిల్ గ్రంథంలో ఎవరినైనా చూడండి మీరు ఏ ప్రవక్తనైనా చూడండి ఏ అపోనైనా చూడండి ఎవరినైనా చూడండి వారు ఎవరికీ భయపడలేదు రాజులకు భయపడలేదు వారు చిరసాల్లో వేశారు వారికి అనుకూలంగా మాట్లాడలేదని దేవుని మాటలు వాళ్ళని బంధించారు కొట్టారు చంపారు అయినా సరే దేవుడు అలా నా మాట చెప్పమంటే ఆ మాట వాళ్ళు చెప్పి వెళ్ళిపోయారే కానీ దేనికి భయపడలేదు దైవజనులు అలా ఉండాలి అలా ఉన్నటువంటి దైవజనులూ మాటలకు లోబడి వారి మాటలు మా కోసమే కదా వారి గద్దెంపులు మా కోసమే కదా వారి కోపము మేలు కోసమే కదా అనే విధంగా సంఘస్థులు కూడా మారిపోతే ప్రేమైన దేవుని బిడ్డారా సంఘము ఎంతగా దేవుని చిత్తంలోనికి వస్తుంది సంఘం ఎంతగా దేవునిలో ఎదిగిపోతుంది సంఘం ఎంతగా క్రమశిక్షణలో ఉంటుంది ఆలోచన చేయండి ఇది రెండో